ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to SU Nandanam natural farms.
తర్వాత వచ్చేసి ఇప్పుడు మెయిన్ గా మనం దేని గురించి ఏంటి అంటే ఇక్కడ మనకు చూడొచ్చు మీరు, ఇక్కడ హెడ్డింగ్ సమీకృత వ్యవసాయం. సమీకృత అంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్. అంటే అప్పట్లో మన పెద్దలు తాతలు చేసిన వ్యవసాయమే సమీకృత వ్యవసాయం. ఇప్పుడు ఏంటి అంటే మనం అందరం మోనోక్రాప్, ఏది ఉంటే అది ఓన్లీ వ్యవసాయము. మోనోక్రాప్ కాకపోయినా మిక్స్డ్ క్రాప్ అయినా వెజిటేబుల్స్ అయినా కానీ ఓన్లీ పంటలే పండిస్తున్నాం. అప్పుడు ఏముండే పాడి పంట అని ఉండేది. సో పాడి అంటే కంపల్సరీగా ఆవులు, మేకలు, తర్వాత గేదెలు ఇవన్నీ ఉండేటివి అప్పుడు. కోళ్ళు. ఇప్పుడైతే అందరం మనం అసలు నాటుకోడి రుచే మర్చిపోయినామని చెప్పొచ్చు. ఎవరం పెంచుకోవట్లేదు. అది కొనాలంటే ఒక కిలో 500 పైనే దాని మాంసం. సో అంటే అప్పట్లో పెంచుకునే వాళ్ళం, ఎప్పుడొచ్చినా ఎవరైనా బంధువులు వచ్చినా ఇంకా ఆ రోజు పండగే ఉండేది అప్పట్లో. ఇప్పుడు అసలు అవన్నీ ఆ నాటుకోడి రుచే మన పిల్లలకి తెలియదు. తర్వాత ఇప్పుడు కొంతమంది పిల్లలకు వస్తే బియ్యం ఎక్కడి నుంచి వస్తాయంటే కూడా తెలియట్లేదు. అప్పుడప్పుడు అట్లీస్ట్ పిల్లలకి మన వరకు అంటే మన వయసు వాళ్ళకి తెలుసు, కానీ నెక్స్ట్ వయసు వాళ్ళు ఎట్లా. ఇప్పుడు మీలో ఎంతమంది సార్ అంటే ప్రకృతి వ్యవసాయం అంటే కొద్ది వరకు కెమికల్స్, కొద్ది వరకు అట్లీస్ట్ భూమికి ఎరువులు, సేంద్రియ ఎరువులు లేక మన ఉంటాయి కదా మన పేడ ఎరువు అవి వేసి పండించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఓకే. దాంతోపాటు యూరియా, ఇప్పుడు యూరియా కోసం ఎంత సమస్య అవుతుందో, యూరియాని ఆపే వరకు అందరూ వెయిట్ చేసి గొడవలు, కళ్ళు తిరిగి పడిపోవడము, యూరియా లేకుంటే ఇంకేమీ లేదు, వ్యవసాయం చేయలేమన్నంత దుస్థితి అయిపోయింది. అందరూ ఎక్కువ యూరియా వేసేది వరికే కదా, అవునా? యూరియా వేయకుంటే వరి పండదు అన్న ఆలోచన అయిపోయింది. ఇప్పుడు మా వరి చూసిరు కదా ఇక్కడ ఎట్లుంది, యూరియా వేసినట్లుందా ఇంకా బాగుందా? యూరియా కన్నా బాగుంది. అంటే చూస్తేనే నమ్ముతారు, ఉట్టిగా చెప్తే ఎవరు నమ్మరు. అందుకే చూసిరు కాబట్టి అట్లీస్ట్ ఈ సంవత్సరం కొద్దిగా తక్కువ చేసుకోండి యూరియాను. మీకు చెప్తాను యూరియా కన్నా బలాన్ని ఇచ్చేటివి ఇంకా ఏంటి, అంతకన్నా ఎక్కువ పచ్చదనం ఇచ్చేటివి ఏంటివి అని. ఈ సంవత్సరం కొద్దిగా ట్రై చేయండి, నెక్స్ట్ ఇయర్ మాత్రం ఖచ్చితంగా అట్లా వేయండి. దానికి దీనికి రుచి చూడండి. మళ్ళీ పచ్చి రొట్టె ఎరువు వేసి పండించిన దానికి మీరు యూరియాలు, ఆ తర్వాత క్రిమికల్స్, అంటే మీరు క్రిమి సంహారకాలు, కెమికల్స్ వేసి పండించిన దానికి చాలా తేడా ఉంటుంది. మన ఆరోగ్యం కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. మన శరీరంలోకి మనం ఏం తింటామో అదే మన ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తది. మనం తినేదాన్ని బట్టే మన ఆలోచనలు కూడా ఉంటాయి. దాన్ని బట్టే మనకు కోపము, ఉద్రేగము, చిన్న దాంట్లకు గొడవలు, చంపుకోవడాలు. అప్పట్లో అసలు ఎంత బాగా పంచాయతీలు పెట్టుకొని, అంటే ఏదన్నా సమస్య వస్తే సామరస్యంగా తీర్చుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతిదానికి గొడవలు, పెళ్లిళ్ళైన వాళ్ళు కూడా చిన్న దాంట్లకే డైవర్స్. ఇప్పుడు అప్పుడు ముసలోళ్ళు అయినా కానీ వాళ్ళ మధ్య ప్రేమ ఉండేది. ఇప్పుడు నువ్వెంత, నీకన్నా నీ ఎవరైనా ఇప్పుడు ఇద్దరు కలిసి జాబ్ చేస్తా అంటే చిన్న మాట రాగానే నువ్వు లేకపోతే నేను బతకలేనా అంటే ఇప్పుడు జరుగుతున్నది ఉన్న పరిస్థితి చెప్తున్నా. అదంతా తినే తిండి వల్లనే కారణమని నేను చెప్తాను. అయితే ఊర్లకు వచ్చినప్పుడు మీ బంధువులకు మీరు పండించే పంట ఎవరైనా జాబ్ చేసే వాళ్ళకు కూడా చెప్పండి, మేము ఇట్లా పండిస్తానా, మీరు మా దగ్గర తీసుకోవచ్చు కదా, మేము ఇంకా బాగా పండిస్తాము. కొనే వాళ్ళు ఉంటేనే మీరు పండిస్తారు, మీది తప్పులేదు, అవునా కాదా? కొనే వాళ్ళు లేకుంటే ఎట్లా పండిస్తారు? అట్లా మీ వాళ్ళకు, మీ బంధువులకు, మీ ఊర్లో జాబ్ చేసుకునే వాళ్ళకు చెప్పండి, అరే మేము మీకు ఈ సంవత్సరం అంతా కావాల్సిన బియ్యం మేము మంచిగా మందులు లేకుండా పండించి ఇస్తాము, వాళ్ళు మీకు 5 రూపాయలు ఎక్కువ ఇయ్యమని అడగండి. అడగడంలో తప్పు లేదు. మనం పండించినప్పుడు కష్టపడ్డప్పుడు మన దానికోసం మనమే అడగాలి. ఇప్పుడు ఎవరు తీసుకుంటారు మేడం, ఎవరు కొంటారులే, ఏం చేస్తాం, ఏం పండిస్తాం, ఇదైతే ఒకసారి యూరియా బస్తా వేసి వచ్చినామా ఇంట్లో పడుకున్నామా అన్నట్లుంటే ఇప్పుడు వరకు మీ వరకు చేసుకున్నప్పుడు భూమి బాగానే ఉంటది. మీకు పొద్దున చెప్పాను కదా, ఒక పెద్ద ఆయన వచ్చి పోలీస్ సార్ వచ్చి ఇట్లా పండించుకుంటున్నా ఇట్లా అని. ఇంతకుముందు నేను వేసి బాగా పంటలు పప్పాయ అవన్నీ వేసి బాగా పండించిన అమ్మ బాగా డబ్బులు వచ్చినాయి అన్నారు. ఇప్పుడు కూడా అయ్యే వేసుకోవచ్చు కదా అంటే ఇప్పుడు నా భూమిలో పండట్లేదు అంటున్నారు. అంటే ఏంటిది ఇక్కడ అర్థము? మన వరకు మనం డబ్బులు సంపాదించుకుంటున్నాం ఏదో ఒక మందులేసి, తర్వాత మన పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి అంటే మళ్ళీ వాళ్ళకు మనం ఆస్తులు అంటే వాళ్ళకు చెప్పిస్తాం, కానీ మంచిగా ఆరోగ్యకరమైన జీవమున్న భూమిని ఇచ్చినప్పుడే కదా వాళ్ళు కూడా మనకులాగా పంటలు పండించుకొని మళ్ళీ వాళ్ళు తిరిగి వాళ్ళ పిల్లలకి ఇవ్వాలి. ఎంత డబ్బులున్నా డబ్బులు తినం మనం, లేకపోతే అవన్నీ తినలేం, మట్టిని తినం కదా. పంట ఆ మట్టిలో పంట పండితేనే దాన్ని మనం తినాలి. కానీ ఆ భూమి ఇచ్చినాం, నేను ఇంత ఆస్తి సంపాదించినా, నేను ఇంత, అది కాదు కావాల్సింది, ఎంత మంచి భూమిని ఇచ్చినాము అని. ఇప్పుడు అందరూ చెప్పుకునేది ఏంటి, భూమి అంత సాయిల్ అంతా డెడ్ అయిపోయింది అని అంటున్నారు. సాయిల్ డెడ్ కావడం, మట్టి చనిపోవడం ఏంటి అన్న డౌట్ అందరికీ వస్తుంది. మట్టి జీవం లేకుండా ఉంది అని. జీవం ఉంటేనే అది మంచి మట్టి, మంచి భూమి అని చెప్పుకోవచ్చు. జీవమున్న మట్టి, జీవమున్న మట్టి అని ఎందుకు చెప్పుకుంటున్నాము?
జీవం అంటే ఏంటిది? మన కంటికి కనిపించినటువంటి బ్యాక్టీరియాలు, ఫంగస్లు అవన్నీ మన మట్టిలో ఉన్నాయి. అవి ఉంటేనే మన పంట, మన పొలము, మన మట్టికి జీవం ఉన్నట్లు. భూమికి మంచి చేసేవి, మొక్కలకు మంచి చేసేవి అవన్నీ మట్టిలో జీవంతో ఉన్నప్పుడే ఆ మట్టికి ప్రాణం ఉంది, లేదా ఆ మట్టిలో ఎటువంటి ఆటంకము లేకుండా ఏ పంట వేసినా పంట వస్తుంది అని చెప్తాం. అదే ఇప్పుడు మనం వేసేటువంటి ఇన్ని కెమికల్స్ వల్ల ఏమైతున్నాయి, వానపాములు కానీ ఏమైనా ఉన్నాయి కదా, అవన్నీ చనిపోతా ఉన్నాయి, లేదా భూమి లోపలికి వెళ్ళిపోతా ఉన్నాయి, పైకి అసలు రావట్లేదు. అలాంటి వాటి ఉనికి లేనిదే ఆ మొక్క దానంతట అది భూమిలో నుండి పోషకాలను తీసుకోలేదు. మన మట్టిలో, మన ఇండియా యొక్క ఇండియన్ సాయిల్స్ లో మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు ఉన్నాయి. కానీ మొక్క ఆ పోషకాలను అలాగే తీసుకోలేదు. ఇప్పుడు నైట్రోజన్ ఉంది, కానీ నైట్రోజన్ అలాగే తీసుకోలేదు, దాన్ని ఆక్సిడేషన్ ఫామ్ లో తీసుకుంటుంది. అంటే అయానిక్ ఫామ్ లో, క్యాటయాన్ గాని యానియాన్ గాని ఆ ఫామ్ లోకి మారితేనే తీసుకుంటుంది. కానీ అవి మార్చాలంటే మనం మార్చలేము. మట్టిలో ఉన్నటువంటి బ్యాక్టీరియాలు అవి వాటిని మారుస్తాయి. కానీ ఆ మట్టి, ఇప్పుడు మీరు హైడ్రోపోనిక్స్ అని విని ఉంటారు. హైడ్రోపోనిక్స్ లో మట్టి లేకుండా వ్యవసాయం చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళు పోషకాలన్నీ ఎక్కడి నుంచి ఇస్తాండ్రు? దానికి సప్లై చేస్తాను. అందులో పండించిన పంటకి, మనం మట్టిలో పండించిన పంటకి, కెమికల్స్ వేసిన పంటకి, మళ్ళీ మట్టిలో కూడా కెమికల్స్ వేయకుండా పండించిన పంటకి డిఫరెన్స్ చూడండి. మళ్ళీ ఇప్పుడు అడవిలో నుంచి కోసుకొచ్చిన పండుకి, మన తోటలో ఎక్కడైనా పండిన పండుకి తేడా చూడండి ఎంత ఉంటుంది. అంటే హైబ్రిడ్ కి నాటుకి, నాటు పండ్లకి తేడా ఎంత ఉంటుందో ఇదే విధంగా. అంటే ఈ జ్ఞానం మనం ఎంతమంది ఎంత నేర్చుకున్నా మనం దాన్ని పూర్తిగా గ్రహించలేం.
మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.